అందరికీ నమస్తే, నేను మీ కాజా హుసేన్, మీరు చూస్తున్నారు krantikiranam. ఈరోజు ముస్లిం షాదీఖానాకు సంబంధించి కాంపౌండ్ వాళ్ళకి భూమి పూజ కార్యక్రమానికి మరి వెల్దుర్తి మండల నాయకులు జ్ఞానేశ్వర్ గౌడ్ ఆధ్వర్యంతో ఈరోజు భూమి పూజ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ముస్లింలు ఎప్పటి నుంచో షాదీఖానాన్ని కోరుకుంటున్నారు. షాదీఖానా అనేది ముస్లిం బీద వాళ్ళందరికీ కూడా చాలా ఉపయోగపడేది. షాదీఖానా కావాలి మాకు, షాదీఖానా కట్టించండి అని ఎన్నో సంవత్సరాల నుంచి అడుగుతుంటే మరి ఎవరు కూడా దాన్ని స్పందించడం లేదు. మరి ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనికి మోక్షం అనేది లభించింది. మొత్తం శుభ్రం చేసి ఇక్కడ మనం చూస్తున్నాము, మొత్తం శుభ్రం చేసి ఈ రోజు భూమి పూజ కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నారు జ్ఞానేశ్వర గౌడ్ గారు, వెల్దుర్తి మండల నాయకులు. మరి త్వరగా షాదీఖానాన్ని పూర్తి చేసి వెనకబడినటువంటి ముస్లిం మహిళల ముస్లిం పిల్లలకు పెళ్లిళ్ళు చాలా తక్కువ ఖర్చులో జరిగిపోవాలని చెప్పి కోరుకుంటున్నారు ముస్లింలు అందరూ కూడా. ముందు ముఖ్యంగా ముస్లింలు అందరూ కూడా ఏకమై సంఘటితమై అందరూ కలిసికట్టుగా షాదీఖానాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి వెల్దుర్తి ముస్లిం వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. దయచేసి షాదీఖానా విషయంలో రాజకీయాలు చేయకుండా అందరూ కలిసికట్టుగా షాదీఖానాను ఏర్పాటు చేసుకొని మరి వెనకబడినటువంటి ముస్లిం పిల్లలకు ఖచ్చితంగా పెళ్లిళ్ళు తక్కువ ఖర్చుతో జరిగే అవకాశం ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా త్వరగా నిర్మాణం చేపట్టాలని చెప్పి వీళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. నేను మీ కాజా హుసేన్, krantikiranam.
بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين. الصلاة والسلام على سيد الأنبياء والمرسلين محمد وعلى آله وأصحابه أجمعين. ऐ अल्लाह, हम सबके गुनाहों को माफ़ फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह, एक नेकी का काम शुरू करने वसल्लम बिरहमतिक या अरहमर राहिमीन।
వాళ్ళ నిర్మాణం కొరకు జేసీబీని పిలిపించి మార్కింగ్ వేసి శంకుస్థాపన చేయడానికి ఎమ్మెల్యే గారి ఆశీర్వాదము, ఎమ్మెల్యే గారితో ఈ యొక్క వక్ఫ్ బోర్డు సంబంధంగా దాదాపుగా మినిస్టర్ గారికి ఒక 10 లక్షల రూపాయలు సరిపడేటువంటి కాంపౌండ్ వాళ్ళకి నిర్మాణం కొరకు అడగడం జరిగింది. దానికి ఈరోజు కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అందరం కలిసి ఆ గ్రాంట్ ఎప్పుడన్నా రాని, ఏ రోజన్నా రాని, అంతవరకు మేము ఈ యొక్క వర్క్ని ప్రారంభం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది రాబోయే రోజుల్లో వచ్చిన తర్వాతనే మేము పేమెంట్ తీసుకోవడానికి మైనార్టీ తరఫున ఈరోజు ఈ యొక్క ముస్లిం సోదరులందరికీ కూడా ఈ వెల్దుర్తి మండలానికి, వెల్దుర్తి గ్రామానికి సరిపడే విధంగా డైనింగ్ హాల్ అయితేనేమి, బాత్రూమ్స్ అయితేనేమి, కాంపౌండ్ వాల్ అయితేనేమి, ఈ యొక్క డెవలప్మెంట్ కొరకు 65 లక్షల రూపాయలు ఎస్టిమేట్ వేయించాము మరి పిఆర్ ఇంజనీర్తో. అది దాదాపుగా మైనార్టీ ఆఫీస్కి స్టేట్ బోర్డుకు పంపించడం జరుగుతుంది. దానికి అనుకోగా ఈరోజు ఈ వీలైనంత మనం మాట ఇచ్చాం, వక్ఫ్ బోర్డు తరఫున మనం చేస్తాము అనేటువంటి సిస్టాన్ని ఈరోజు ముందుకు తీసుకుపోయి ఈ యొక్క కాంపౌండ్ వాల్ని నిర్మాణం చేయడానికి పూనుకున్నాం. ఈరోజు ఖాజా ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ వర్క్ని చేపించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నాం.